ఎక్కడివి ఆలోచనలు? లోచనాలు ఉన్నా లేకున్నా మనిషికి ఆలోచనలు మాత్రం తప్పకుండా ఉంటాయి. ఆలోచనలు లేని జీవనం, ఆనందం లేని భావనం వ్యర్థం అంటారు పెద్దలు. పుట్టిన ప్రతి మనిషి బుద్ధి తెలిసిన నాటి నుంచి ఆలోచించడం ప్రారంభిస్తాడు. తానెవరో, తాను ఎందుకీ భూమిపై పుట్టాడో, తాను ఏమి చేయాలనుకుంటున్నాడో, ఆ విషయాలను అన్నింటిని గురించి మనిషి ఆలోచిస్తూనే ఉంటాడు. ఒక్క నిద్రలో తప్ప మేల్కొని ఉండే అన్ని సమయాలలోనూ సందర్భాల్లోనూ మనిషి ఆలోచించకుండా ఉండలేడు. ఆలోచనలు మనిషి సహజ స్వభావాన్ని అనుసరించి మంచి చెడులకు లోనవుతుంటాయి. సంయమనంతో చేసే ఆలోచనలు భవితవ్యాన్ని బంగారుబాటలతో నిర్మిస్తాయి. ఆవేశకావేశాలతో చేసే ఆలోచనలు విధ్వంసాత్మకాలై తిరోగమన పథంలో ప్రయాణిస్తూ భవిష్యత్తును అంధకార బంధురంగా మారుస్తాయి. ఆలోచనలు వన్నెదేరినప్పుడు ఉప్పు సముద్రాలు సైతం అమృతసాగరాలవుతాయి. ఎడారులన్నీ నందనవనాలవుతాయి. మనిషి ఆలోచన పరిణామదశలో అతన్ని చంద్రమండలంలో కాలుమోపే విధంగా ప్రేరణను ఇచ్చింది. గ్రహాంతరాల శోధనల కోసం రోదసిలో ప్రయాణించేందుకు స్ఫూర్తిని ప్రసాదించింది. కలలను సృష్టించే ఆలోచనలే ఆ కలలను కనుల ముందు నిలిపే సాధనాలు అవుతాయి. అన్నింటినీ కలిపి చూసే ఆలోచనల వల్ల ప్రతి అణువు అమూల్య వస్తువుగా మారుతుంది. అది అద్భుతాలను సృష్టిస్తుంది. అక్షరాల కలయికలో ప్రభవించే అర్ధశక్తి ఎన్నో ఆలోచనలకు ప్రాణం పోస్తుంది. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎన్నో అద్భుతాలను సృష్టించిన ఐన్స్టీన్ వంటి శాస్త్రవేత్తల ఆలోచనలే కదా నవీన విశ్వ నిర్మాణంలో అద్భుతావిష్కరణలకు నాందివాచకాలయ్యాయి. తత్వశాస్త్రాలన్నీ ఆలోచనల్లో నుంచే పుట్టాయని ఉపనిషత్తులు నిరూపిస్తున్నాయి. నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఏం చేయాలి ఇత్యాది ప్రశ్నల పరంపరల్లో నుంచే అనేక మతాలు ఆవిర్భవించాయి. మానవుడి చరమగమ్యాన్ని నిర్దేశించాయి. ఎన్నో దారులను సృష్టించాయి. అధ్యయనం చేయనిదే ఏ విద్యా తెలియదు. అధ్యయనం చేసే సమయంలో మనిషిలో పుట్టే ఆలోచనలు కొత్త అధ్యయనాలకు మార్గం చూపుతాయి. అలా విజ్ఞానం విశ్వతోముఖం కావడానికి మూలమైనవి ఆలోచనలే. ఒక చిన్న ఆలోచన ప్రపంచ స్వరూపాన్నే మార్చివేస్తుందనడానికి నేటి వైజ్ఞానిక ఫలాలే ప్రత్యక్ష నిదర్శనాలు. ఆలోచన సార్థకంగా ఉండాలే కాని నిరర్ధకంగా ఉండకూడదు. పునాదులలో నుంచి ప్రారంభించి అంచెలంచెలుగా దృఢంగా నిర్మించే ఉన్నత భవనంలా ఆలోచనల నిర్మాణం జరగాలి. అప్పుడే మనిషి ఆలోచనలు విశ్వశ్రేయస్సును అందిస్తాయి.